హాయ్ అండి, ఇది వచ్చేసి తార్ రోడ్ ఫేసింగ్ అండి. తార్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మామిడి తోట సేల్కి వచ్చిందండి. ఈ మామిడి తోట వచ్చేసి ఐదు ఎకరాలండి. ఈ బిట్ వచ్చేసి NTR district అండి. NTR district Andhra Pradesh అండి. విసన్నపేట దగ్గరలో వస్తుంది. సాయిల్ వచ్చేసి కంప్లీట్ రెడ్ సాయిల్ వస్తుందండి. బిట్ వచ్చేసి నాలుగు మూల సమానంగా ఉంటుందండి. స్క్వేర్ బిట్ ఉంటుంది, నాలుగు మూల సమానంగా ఉంటుంది. మన సెల్ మన సెల్ టైప్లో ఉంటుందండి, సెల్ ఫోన్ ఆకారంలో ఉంటుందండి. నాలుగు మూల సమానంగా ఉంటుంది. దీనికి వచ్చేసి మూడు వైపులు ఫెన్సింగ్ అయితే ఉందండి. ఒక్కెళ్ళేసి ఫెన్సింగ్ ఉండ ఉండదు. విసన్నపేటకు వచ్చేసి ఒక ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీంట్లోకి వచ్చేసి ఒక రెండు అంగుళాల బోర్ అయితే ఉందండి. టూ ఇంచెస్ వాటర్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. సాయిల్ వచ్చేసి కంప్లీట్ రెడ్ సాయిల్. ఎకరం వచ్చేసి ముప్పై రెండు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. టూ ఇంచెస్ వాటర్ ఉంటుందండి ఈ మోటార్లో. బోరు వాటర్ వచ్చేసి ఫుల్గా వస్తుంది. టూ ఇంచెస్ వాటర్ వస్తుంది, గట్టిగా వస్తుంది. ఈ తోట వయసు వచ్చేసి పది నుంచి పదిహేను సంవత్సరాలు ఉంటుందండి. తోట వయసు వచ్చేసి పది నుంచి పదిహేను సంవత్సరాలు ఉంటుంది తోట వయసు. ఇది వచ్చేసి వెరైటీ వచ్చేసి బంగినపల్లిలో కలెక్టర్ ఉంటుందండి. అలాగే కొన్ని దశాలు అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎకరం వచ్చేసి ముప్పై రెండు లక్షలు చెప్తున్నారండి, మనం మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, బిట్టు చాలా బాగుంటుంది. అంటే దున్నుంటే ఇంకా చాలా బాగుంటుంది. కొద్దిగా గడ్డి పట్టి ఉంది. ఎదరొచ్చేసి కొద్దిగా తరుగు ఉంటుందండి. ఒక నాలుగైదు మొక్కలు ఉండవు. వాళ్ళు హైదరాబాద్లో డాక్టర్స్ అండి, బయట ఉంటారు. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని సంప్రదించగలరు. Thank you all, thank you.
Okay.